Hi friends, welcome to cine family 2. Star Maa ఛానల్లో అతి త్వరలో ప్రసారం కాబోతున్న సరికొత్త సీరియల్ yetovellipoindimanasu. yetovellipoindimanasu serial promo బయటకు వచ్చి బాగా వైరల్ అవుతుంది. yetovellipoindimanasu serial hero heroine Seethakanth and Raksha Nimbargi, Seethakanth Ramalakshmi క్యారెక్టర్లో నటిస్తున్నారు. ఈ సీరియల్ ఎప్పుడు ప్రసారం కాబోతోంది అనేది కూడా రివీల్ చేశారు. yetovellipoindimanasu serial జనవరి 22న సాయంత్రం 6 గంటలకు టెలికాస్ట్ కాబోతోంది. yetovellipoindimanasu serial guppedanthamanasu serial ప్లేస్లో రాబోతోంది. మరి guppedanthamanasu serial ఏ సమయంలో రాబోతుందో అనేది మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. yetovellipoindimanasu serial timing విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.